Janasena నుంచి కూడా తప్పు ఉంది. సో ఆమె తప్పుగా మాట్లాడింది ఒక మాట ఏంటంటే, గిరిజనుల ఓట్లు అది ఇది అని. ఎవరికి కావాలి గిరిజనుల ఓట్లు అంటారు? గిరిజనులు అంటే ఆమె ఒక్కలేనా గిరిజనులు? ఇంకెవరు గిరిజనులు లేరా? గిరిజనులు కళ్ళకు అద్దుకుంటున్నారు, మా అల్లూరి సీతారామరాజు మళ్ళీ వచ్చాడు అంటున్నారు గిరిజనుల మన్యంలో. తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది, తెలుగుదేశం చర్యలు తీసుకోవాలి. వైసీపీ హయాంలో 5 ఏళ్ళు పరిపాలన చేశారు, వైసీపీ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. అంటే వాళ్ళిద్దరూ బాధ్యులు. వాళ్ళని వదిలేసి Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తే ఎంతవరకు కరెక్ట్ అది? ఆమె కోపపడితే వాళ్ళ మీద కోపపడాలా, వాళ్ళ మీద ఆరోపణలు చేయాలా? అసలు Pawan Kalyan గారికి సంబంధం లేని అంశంలో నీకోసం వచ్చి, నీకోసం నిలబడి, నీకోసం మొత్తం ఆయన కష్టపడి ఆయన శ్రమనంత దారపోసి నీకు న్యాయం జరిగినట్టు చేశాడు. అక్కడ వరకు ఆయన నువ్వు మెచ్చుకోవాలా?
పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంట. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా? అసలు ఈరోజు sugali preethi అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి. ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు?
Hi, welcome to Kanna Janasena YouTube channel. నేను మీ యాంకర్ నాగేంద్ర. sugali preethi విషయంలో అన్యాయం జరిగిందని చెప్పేసి ఆమె రోడ్డు ఎక్కి ప్రెస్ మీట్లు పెట్టి నాకు అన్యాయం జరుగుతుంది, నాకు Pawan Kalyan మాట ఇచ్చాడు, గెలిచిన తర్వాత ఒకలాగా, గెలవక ముందు ఒకలా మాట్లాడుతున్నారని చెప్పేసి ఆమె ప్రతిరోజు ఒక్కొక్క ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ నాయకులను కలిసి Pawan Kalyan గారి మీద ఒత్తిడి చేసే స్థాయికి తీసుకొచ్చడానికి గల కారణాలు ఏంటంటారు? అసలు నిజంగా Pawan Kalyan గారు పట్టించుకోలేదంటారా sugali preethi విషయంలో?
ఇప్పుడు ఇందులో మనము రెండు రకాల రీజన్స్ మనం చెప్పుకుందాం. ఎస్, ఆమె ఫ్రస్ట్రేషన్కు లోనైంది, ఆమె మీడియా ముందుకు వచ్చింది. సో చాలా సున్నితమైన అంశం కదా, sugali preethi అనే అమ్మాయి మర్డర్ అయింది, రేప్ అండ్ మర్డర్ అనేది ఆరోపణ. దానికి సంబంధించి ఆమె తల్లి పోరాటం చేస్తోంది. 2019 దాకా పోరాటం చేసి 2017లో జరిగింది. కొంచెం ప్రేక్షకులకి కాస్త వివరంగా మనం అందించే ప్రయత్నం చేద్దాం. 2017 తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ ఘటన జరిగింది. 2019 దాకా ఆమె పోరాడుతూనే ఉంది. సో ఆ రోజు Pawan Kalyan గారి దృష్టికి కూడా అంశం లేదు. Pawan Kalyan గారు 2019లో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత Pawan Kalyan గారు రెండు చోట్ల ఓడిపోయారు. ఓడిపోయినా కానీ Pawan Kalyan గారు భవన నిర్మాణ కార్మికుల సమస్యతో మళ్ళీ తన ప్రతిపక్ష స్థానాన్ని తాను చూపించే ప్రయత్నం చేశారు. ఆ క్షణంలో ఈవిడ అంశం Pawan Kalyan గారి దృష్టికి వచ్చింది. ఎవరైనా చెల్లించాల్సిందే.
ఒక ముక్కు పచ్చలారని పసి పసి అంటే బాలిక, 15 ఏళ్ళు ఉంటాయేమో, 14-15 ఏళ్ళు. సో ఆ అమ్మాయిని పాశవికంగా రేప్ చేసి చంపేశారనేది ఆరోపణ. ఆ స్కూల్లో బెడ్రూమ్లు ఉన్నాయంట, కొన్ని కొన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇవన్నిటి రీత్యా అది ఒక సస్పెక్ట్, ఖచ్చితంగా అందులో ఏదో జరిగిందన్న అనుమానం అందరిలో ఉంది. దాన్ని నిగ్గు తేల్చాలి. సో ఆమె ఎస్టీ కాబట్టి ఆమెకి సహజంగానే ఎస్సీలకు ఎస్టీలకు కొన్ని ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళకి ప్రభుత్వం తరపున నష్టపరిహారం అనేది చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అది హౌస్ సైట్ కావచ్చు, అలాగే 5 ఎకరాల స్థలం వ్యవసాయ భూమి కావచ్చు, అలాగే పెన్షన్ అంటారు, ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అవి కూడా ఇవ్వలేదు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2017లో. మన పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కానీ పక్కన పెడదాం, ఈవెన్ Janasena పార్టీ తప్పులు మనం మాట్లాడుకుందాం, తెలుగుదేశం తప్పులు మాట్లాడుకుందాం, వైసీపీ తప్పులు మాట్లాడుకుందాం, sugali preethi కోణంలో మనం ఆలోచిద్దాం. సో ఆ తరుణంలో 2017 నుంచి 19 వరకు రాలా. 19లో జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తానన్నారు, అధికారంలోకి వచ్చారు, ఆయన ప్రభుత్వం కూడా చేయలే. Pawan Kalyan గారు ఎప్పుడైతే ఆ ఇష్యూని టేకప్ చేశారో ప్రపంచం మొత్తానికి తెలిసింది. అప్పుడు దాకా తెలియదు, ప్రపంచం మొత్తానికి తెలిసి ఒక ఉద్యమం జరిగింది. 2 లక్షల మంది కవాతు చేశారు. చేసిన తర్వాత ప్రభుత్వం కాస్త బెంబేలెత్తింది. ఇది గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకునేటట్టున్నాం మనం, ఎందుకు ఇమ్మీడియట్గా ఆవిడకి ఇవ్వాల్సిన చట్ట ప్రకారం ఆవిడకి ఇవ్వాల్సిన ఇచ్చేస్తే ముందు కొంత శాంతిస్తారని చట్ట ప్రకారం ఇవ్వాల్సిన ఇచ్చేసి సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నామన్నారు. పేరుకే సిబిఐ ఎంక్వైరీ. ఎవరైనా ఏమనుకుంటారు నాగేంద్ర, సిబిఐ ఎంక్వైరీ చేస్తారంటే ఏసారేమో వస్తుందేమో వస్తుందేమో అని వెయిట్ చేస్తారు కదా అనుకుంటారు.
న్యాయం జరుగుతుంది అనుకుంటారు.
సిబిఐ ఎంక్వైరీ చేస్తారంటే ఇంకా Pawan Kalyan కూడా సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నారంట కదమ్మా, ఓకే అమ్మా ఇక్కడ వరకు. ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఇలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం అయిపోయేదాకా కూడా సిబిఐ ఎంక్వైరీ ఇలా. సో సిబిఐ ఎంక్వైరీ వేసామని చెప్తున్నారు, పత్రాలన్నీ పక్కన పెట్టేశారు. ఆ తర్వాత 2024లో మళ్ళీ Pawan Kalyan గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చారు. వచ్చినాక ఆమె ఏమంటుందంటే, నాకు న్యాయం మీరన్నా చేయండి, ఎలాగూ తెలుగుదేశం చేయలేకపోయింది, వైసీపీ చేయలేకపోయింది, మీరన్నా న్యాయం చేయండి అన్నా అని వచ్చింది. ఆయన కలిసింది, చేస్తానమ్మా అని చెప్పారు. హోమ్ మినిస్టర్ అనిత గారికి సిఫార్సు చేశారు, అమ్మ మీరు చూడండి దీని కేసును చూడండి అని చెప్పారు. Pawan Kalyan గారు ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఈ ప్రభుత్వంలో ఒక భాగస్వామిగా ఆయన చేయవలసింది చేశారు. అసలు ఇందులో Pawan Kalyan గారు చేసింది ఏంటి అనేది ఒక మాట మాట్లాడుకుంటే, అసలు ఆమెకి ఎవరు ఆసరా లేరు అనుకున్న దశలో ఒక కొండంత భరోసా ఇచ్చి నీకు రావాల్సిన నీకు వచ్చేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నీ అంశాన్ని ప్రపంచవ్యాప్తం చేసి ప్రతి ఒక్కరికి తెలిసేలా చేసిన వ్యక్తి ఎవరు? Pawan Kalyan గారు.
Pawan Kalyan.
సో ఆమె తప్పుగా మాట్లాడింది ఒక మాట ఏంటంటే గిరిజనుల ఓట్లు అది ఇది అని. ఎవరికి కావాలి గిరిజనుల ఓట్లు అంటారు? గిరిజనులు అంటే ఆమె ఒక్కలేనా గిరిజనులు? ఇంకెవరు గిరిజనులు లేరా? గిరిజనులు కళ్ళకు అద్దుకుంటున్నారు, మా అల్లూరి సీతారామరాజు మళ్ళీ వచ్చాడు అంటున్నారు గిరిజనుల మన్యంలో.
పాలాభిషేకాలు,
పాలాభిషేకాలు చేస్తున్నారు. గిరిజనుల ఓట్లు ఆయన కాకపోతే ఎవరికి పడతాయి? ఆయన ఎవరూ చెయ్యింది తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది, తెలుగుదేశం చర్యలు తీసుకోవాలి. వైసీపీ హయాంలో 5 ఏళ్ళు పరిపాలన చేశారు, వైసీపీ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. అంటే వాళ్ళిద్దరూ బాధ్యులు. వాళ్ళని వదిలేసి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే ఎంతవరకు కరెక్ట్? అది తప్పు కదా. అందుకే ఆయన అన్నది ఏంటంటే పళ్ళున్న చెట్లకి రాళ్ల దెబ్బలు అన్నారు. సో ఆమె ఎందుకు అట్లా ఆరోపణలు చేసిందనే దానికి మనం వస్తే, సో ఒక్క మాట తెలుగుదేశాన్ని అంటల్లా ఆమె, వైసీపీని అంటల్లా, జగన్ అనరు, చంద్రబాబు నందు, పవన్ కళ్యాణ్ అంటది. అసలు ఏం సంబంధం పవన్ కళ్యాణ్ గారికి ఆ విషయంలో? అక్కడున్న ఎవరైతే దోషులు ఉన్నారో చట్టపట్టాలు వేసుకుని తిరిగేది తెలుగుదేశం వాళ్ళతోటి, వైసీపీ వాళ్ళతోటి చట్టపట్టాలు వేసుకుని తిరుగుతున్నారు. ఆమె కోపపడితే వాళ్ళ మీద కోపపడాలా, వాళ్ళ మీద ఆరోపణలు చేయాలా? అసలు పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేని అంశంలో నీకోసం వచ్చి, నీకోసం నిలబడి, నీకోసం మొత్తం ఆయన కష్టపడి ఆయన శ్రమనంత దారపోసి నీకు న్యాయం జరిగినట్టు చేశాడు. అక్కడ వరకు ఆయన నువ్వు మెచ్చుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నాకు దండలేయాలి దండలేయాలని పాపం ఆయనకు అడగడు కూడా, ఏమి సన్మానం చేయాలంటే ఆయన అడగడు కూడా.
సన్మానం చేయాల్సిన
అంతవరకు నువ్వు ఆయనకి ఏమంటారు, రుణపడి ఉండాలి. ఆ రుణపడి ఉండడం అనేది పక్కన పెట్టి నువ్వు మళ్ళీ ఆరోపణలు చేస్తున్నావు చూసావా. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటారే ఇదే, పాలు పోస్తే తిరిగి కాటేయడం అంటే ఇదే. సో 100కి 1000% ఆమె పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడటం, టార్గెట్ చేయటం తప్పు, తప్పు, తప్పు. సరే, ఆమె ఆ రకంగా ఫ్రస్ట్రేట్ అవ్వడానికి రీజను నెంబర్ 1 వైసీపీ వాళ్ళు. ఇవాళ కాదు, ఆమె నాకు చాలాసార్లు చెప్పారు, నాతో మాట్లాడారు, నేను ఇంటర్వ్యూ చేశాను, నాతో చెప్పారు, వైసీపీ వాళ్ళు నా ఇంటి చుట్టూ రోజు తిరుగుతున్నానండి, నేను మీరు మాట్లాడండి, ఒక్క మాట మీరు మాట్లాడండి మాట్లాడండి అని చెప్పి ఎన్నికల ముందు నుంచి అడుగుతూనే ఉన్నానండి. నేను ఎవరికి చెప్పలేదండి, ఎవరికి నేను ఇవ్వలేదండి. అంటే వాళ్ళ సైడ్ నుంచి ఆమె మీద ప్రెషర్ ఉంది. నయానో భయానో డబ్బులకో దేనికో, మరి ఆమె ఎందుకు ప్రలోభాలకు ఆమె అంగీకరించిందా, ఏం జరిగిందో తెలియదు మనకి, మనం తెలియకుండా ఆరోపణలు చేయొద్దు. కానీ బట్ వాళ్ళ ప్రెషర్ అయితే ఉంది. ఫస్ట్ థింగ్ ఆమె చెప్పింది ఆ ప్రెషర్ ఉందని నాకు చెప్పింది. సో ప్రెషర్ ఉంది. రెండో అంశము, Janasena నుంచి కూడా తప్పు ఉంది. ఏం తప్పు ఉంది Janasena నుంచి? ఆమె పార్టీ ఆఫీస్ కోసం వచ్చి వీల్ చైర్ మీద వచ్చినప్పుడు కనీసం పార్టీ ఆఫీస్ దగ్గర ఓదార్చే వాళ్ళు కూడా లేరా? ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారు రావాలా? ఏం మనందరం ఏం చేసాం? పార్టీ ఆఫీసులో వ్యవస్థ ఏమైపోయింది? పవన్ కళ్యాణ్ గారే వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితికి ఎందుకు నెట్టవేయబడింది? ఇవాళ ఇన్ని రోజుల నుంచి జరుగుతూ ఉంటే కనీసం పిలిచి కూర్చోపెట్టి ఓదార్చొద్దా? నాకు 4-5 సార్లు చేసింది, సార్ అపాయింట్మెంట్ ఇప్పించండి. నేను నా బాధ్యత కాదు కదా అపాయింట్మెంట్లు ఇప్పించడం, అంత శక్తిమంతుణ్ణి కాదు, నా బాధ్యత కూడా కాదు. సో నాకు అంత శక్తి సామర్థ్యాలు లేవు. కాబట్టి నేను చెప్పా, అమ్మా ఓపిక పట్టండి, ఓపిక పట్టండి అమ్మా. సార్ కనీసం స్పందించట్లేదు సార్, సార్ ఎవడు పట్టించుకోవట్లేదు సార్, పార్టీ ఆఫీస్ దాకా వస్తే కనీసం ఏమైందయ్యా అంటే ఎవరు చెప్పట్లేదు సార్ అని నాకు ఫోన్లు చేసింది. ఏం చేస్తాం? సో మన సైడ్ తప్పు లేదా? పార్టీ సైడ్ తప్పు ఉందా లేదా?
ఉందన్న.
సో పవన్ కళ్యాణ్ గారిని కాపాడాల్సిన వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఆ పార్టీ ఆఫీస్ దగ్గర ఉండి
ఆయన మీద రాళ్ళు వేసేదాకా ఊరుకుంటారా? ఆయన మీద అభాండాలు వేసేదాకా ఊరుకుంటారా? అదేనా చేయాల్సింది? మన బాధ్యత అదేనా? అవును, పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు, ఓదార్చండి అయ్యా, తీసుకురండి. హోమ్ మినిస్టర్ గారికి చెప్పారు కదా ఆయన, మీరే పట్టుకెళ్ళండి హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి. మీరు తీసుకుపోయి అమ్మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా ఏమైంది, దో ఈమెను తీసుకొచ్చాం కొంచెం మీరు అని చెప్పొచ్చు కదా. ఆ మాత్రం కూడా చేయకపోతే ఇంక ఎందుకు వ్యవస్థ? సో అట్టర్ ఫ్లాపు, పార్టీలో ఉండే వ్యవస్థ అట్టర్ ఫ్లాపు. పవన్ కళ్యాణ్ గారు దాకా ఆయన పెయిన్ ఫీల్ అయ్యేలా చేస్తున్నారంటే వీళ్ళ ఫెయిల్ అయినట్టే కదా. సరే, తెలుగుదేశం పార్టీ నుంచి వాళ్ళు మాకేం సంబంధం లేదు అన్నట్టున్నారు. హోంమంత్రి అనిత కనీసం పట్టించుకోవాలి కదా, పవన్ కళ్యాణ్ గారు చెప్పినప్పుడు ఫాలోఅప్ చేయాలి కదా. అమ్మ అప్పుడప్పుడు ఆమెకి ఫోన్ చేసి అందుబాటులో ఉండాలి కదా కనీసం ఆమె కార్యాలయం. సో ఇది జరుగుతూ ఉంది, ఇది అప్డేట్, ఇది అప్డేట్ అని చెప్తే ఇంత ఫ్రస్ట్రేట్ అవ్వదు కదా.
ధైర్యంగా ఉంటుంది.
సో ఎవరు పట్టించుకోకపోవటం, వాళ్ళు ప్రెషర్ పెట్టడం, దానివల్ల ఫ్రస్ట్రేట్ అయి బయటకు వచ్చింది. సో ఇందులో కొంత తప్పు, ఎంత మంచి చేసినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఎంత మంచి చేసినా ఆయన కింద ఉండేవాళ్ళు, చుట్టూ ఉన్నవాళ్ళు, కింద ఉన్నవాళ్ళు ఆయనకి వాళ్ళ నష్టం చేశారు.
చుట్టూ ఉన్న వాళ్ళు
ఇంత భారీ అభాండాలు ఆయన మీద వేసేలా చేయటానికి వీళ్ళ చేతకానితనం కూడా కారణమని నేను అంట. ఎవరైతే ఏమైనా అనుకోనివ్వండి, అల్టిమేట్గా పవన్ కళ్యాణ్ గారు అనే ఒక మంచి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది.
ఆ కింద ఉండేవాళ్ళు ఈ రకంగా చేతగానితనంతో ఆయన మీద అభాండాలు ఇస్తూ చూస్తూ మనలాంటి సమాజంలో ఒక మంచి జరగాలని కోరుకునే మనలాంటి పౌరులు ఖచ్చితంగా మాట్లాడి తీరాల్సింది. అందుకే నేను మాట్లాడుతున్నాను. సో ఇవాళ కాకపోతే ఆమె కోరికేది ఏం లేదండి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి మీద అభాండాలు వేస్తే ఏం ఒరుగుతుందండి? 4 రోజులు పవన్ కళ్యాణ్ గారి గురించి తెలియదా? గిరిజనుల ఓట్లు అని చెప్పి మాట్లాడితే ఆమె ఇష్యూ వల్ల ఏమన్నా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారా? అలా గెలిపించాల్సి వస్తే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో గెలిచేవాళ్ళు. అలా చిన్న చిన్న ఒక్కొక్కటి రెండు విషయాలు. సో ఆయన చాలా పెద్ద వ్యూహకర్త. ఆయన ఆ వ్యూహాలతో ఆయన ఎన్నికలకు ఎట్లా వాడుకున్నారని మాట్లాడతారు. ఎంత దుర్మార్గం అది, ఎన్నికలకు వాడుకోవడం ఏంటి? ఇంకొక అంశం కూడా, ఎవరైనా ఆమెకు డబ్బులు వచ్చినాయి కదా, ఎంత 10 కోట్లు వచ్చింది నీకు, 15 కోట్లు వచ్చింది, తప్పు ఆ మాటలన్నీ. ఎవరు మాట్లాడినా తప్పు అవి. 10 కోట్లు 15 కోట్లు ఏంది, ఆమెకు రావాల్సిన ఆమెకు వచ్చింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి శ్రమ, ప్రెషరు, ఆయన ఒత్తిడి కారణంగా ఆమెకు రావాల్సిన, ఆమెకి న్యాయపరంగా దక్కాల్సిన దక్కినాయి. అది కోటి రూపాయలు ఉండొచ్చు, 100 కోట్లు ఉండొచ్చు, ఆమెకు దక్కాల్సింది దక్కింది అంతే. అంతే కదా, చట్టం ఇచ్చింది అది.
అంతే.
కాబట్టి ఈ ఇష్యూలో తలా పాపం ఏమో అంటారు చూడు, తిలా పాపం తలా పిడికెడేదో అంటారు, సబ్జెక్టు కరెక్షన్ అది. అట్లా అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారిని పాపం బ్లేమ్ చేసేలాగా ఆయన మనసు నొచ్చుకునేలా చేశారు. చాలా బాధాకరం ఇది. సో ఆమె sugali preethi తల్లి గారు కూడా ఆలోచించాల్సిందంటే, ఒక మంచి మనిషిని బాధ పెట్టి మీరు సాధించగలిగింది ఏమీ లేదు. సో ఆయన అలా అంటే సిబిఐ ఎంక్వైరీ వేస్తారంటే మీరు 100 సార్లు అనండి, ఆయన ఏం ఫీల్ అవ్వడు. సో ఆయన ఇంకొక 1,00,000 సార్లు ఆయన మీరు తిడితే మీకు న్యాయం జరుగుతుందంటే తిట్టించుకోవడానికి సిద్ధంగా ఉంటాడు ఆయన. సో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీకు న్యాయం జరిగే పద్ధతి ఆయన తిట్టడం వల్ల రాదు, గుర్తుపెట్టుకోండి. సో అడగాల్సిన వాళ్ళని అడగాలి, హోంమంత్రిని అడగాలి, అంతే కదా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అడగండి, ప్రభుత్వాన్ని బాధ్యులను చేయండి, పవన్ కళ్యాణ్ గారిని కాదు. అలాగే గత వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో దాని మీద మాట్లాడండి. 5 ఏళ్ల పాటు ఎందుకు సిబిఐ ఎంక్వైరీలు అవి మాట్లాడండి. అప్పుడు ప్రజలు హర్షిస్తారు, మీ వెంట నిలుస్తారు.